హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను వీడియో పెట్టేకి లేట్ అయింది కదా, రోజు మార్చి రోజు వీడియో అయితే పెడుతున్నాను కదా, అందుకే ఈ రోజు అయితే ఈ ఉగాది పండుగ మా ఇంట్లో చాలా సింపుల్గా ఎలా జరుపుకున్నామో ఒకసారి అయితే చూడండి. ఇక పండగ అన్న శుక్రవారం అన్న ఇంటి ముందు మన ఇల్లు కలకల్లాడుతుంది కదా. ఇక పండగ అంటేనే, అందులో ఉగాది అంటేనే మనకి ఈరోజు కొత్త సంవత్సరం స్టార్ట్ అయినట్టు అనమాట. ఈ రోజు నుంచి యాక్చువల్గా ఏంటంటే పండగ ఈ కొత్త సంవత్సరం ఏంటంటే జనవరి నుంచే మనకి స్టార్ట్ అవుతుంది అనుకుంటాము, కానీ ఉగాది నుంచే మనకి కొత్త సంవత్సరం వచ్చినట్టని చెప్తూ ఉంటారు కదా. అలాగే ఈరోజు మా ఇంటి ముందు అయితే సింపుల్గా ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. ముగ్గులు అయితే నేను పసుపు కుంకుమ అయితే వేయలేదు, వేయకూడదు అంటారు కదా. మనం కలర్స్ వేస్తాం కదా పండగలప్పుడు, అంటే సంక్రాంతి టైంలో ఆ కలర్స్ అయితే అందులోనే ఎల్లో కలరు, కుంకుమ కలర్ అయితే ఉంటాయి, వాటిని అయితే వేసుకోవచ్చు అనమాట. ఈ పసుపు కుంకుమ మన ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళు తొక్కేసి వెళ్ళకూడదు అని అంటారనమాట. పెద్దవాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు మన మంచికే కాబట్టి అందుకే నేను ఈ పసుపు కుంకాలు అయితే వేయట్లేదు. అలాగే ఇక నా స్నానం చేయకముందు ఇక ముగ్గులు ఇవన్నీ అయితే వేసాను. అలాగే ఇక నా తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసాను, కానీ పూజించలేదు, స్నానం చేయలేదు కదా అందుకని పూజించలేదు అనమాట. అలాగే ఇక్కడైతే ఇక ఉప్మా అయితే చేశాను. ఈరోజు పండగ కదా, పండగకి సంబంధించిన ఈ చికెను కొన్ని ఇంట్లో కావాల్సినవి ఈ సరుకులు అయితే తీసుకొచ్చి పెట్టాను అనమాట. మన డీమార్ట్లో నేను బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను, అవి అయితే నానబెట్టాను అనమాట. బిర్యానీ అయితే కాదు, నేను పలావ్ అన్నం అయితే చేస్తున్నాను. ఒక కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. అసలు చికెన్ తిని ఒక రెండు మూడు నెలలు పైన అవుతుంది అనమాట. ఈ కోళ్ళకి జబ్బులు వచ్చిన కానీ అసలు అవి అయితే తినట్లేదు అనమాట. ఇక్కడైతే ఇదిగండి పొడి అన్నం అయితే వండేసి పెట్టాను అనమాట. అలాగంటే పులిహోరకి మామూలు నార్మల్ అన్నానికి, ఇక్కడైతే పలావ్కి, అలాగే ఇక్కడైతే మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక నా ప్రసాదం కోసం ఇవి అయితే చేస్తున్నాను. ఆ ముందు ప్రసాదం రెడీ చేసుకొని అప్పుడు మాత్రం పూజ అయితే చేస్తాను. ఈ మామిడికాయతోటి నేను పచ్చడి అయితే చేయాలనుకుంటున్నాను, కానీ ఈరోజు చేస్తాను, నెక్స్ట్ రోజు చేస్తాను. ప్రస్తుతానికి మామిడికాయ అలా కోసి పెట్టాను.
హాయ్ అండి, చూసారు కదా వంటకు కావాల్సినవి అన్నీ ఎక్కడైతే పెట్టుకున్నానో. రెండు నెలలు అవుతుంది అనమాట. చికెన్ నుంచి అయితే చికెన్ తినటం అయితే మానేసాము. ఇక చేపల పులుసే చేస్తాం చేసుకుంటూ ఉన్నాం. ఎక్కువగా ఇక కూరగాయలు ఆకుకూరలు ఇవే తింటూ ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ఈ రోజే ఫస్ట్ టైం అనమాట తీసుకొచ్చింది చికెన్. అసలు ఈ రోజు కూడా వండకూడదు అనుకున్నాను, కానీ పిల్లలు అయితే ఉండరు కదా, ఇక ఇప్పుడు అందరూ తింటూ ఉన్నారు కాబట్టి ఇక నేను కూడా అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఈ రోజే ఫస్ట్ రోజు. ఇక నా పలావ్ అయితే చేస్తున్నాను అనమాట, బిర్యానీ అయితే కాదు. చికెన్ కర్రీ సపరేట్గా వండుతాను. అంతకన్నా ముందు పూజ అయితే చేయాలి అనమాట. ఉగాది అంటేనే మామిడికాయ కొత్తగా మనకి ఇప్పుడు వస్తాయి కాబట్టి వాటితోటి మనం నాలుగైదు ఐటమ్స్ వేసి ఉగాది పచ్చడి అయితే చేస్తారు కదా. ఉగాది అయితే మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మామిడికాయ తోటి, అలాగే ఆ మామిడికాయ కూడా ఇప్పుడే అనమాట ఈ సంవత్సరంలో ఫస్ట్ టైం ఈ మామిడికాయ అయితే తింటున్నాము. ఇంతవరకైతే అస్సలు తినలేదు, ఏది కూడా చేయలేదు అనమాట. ఎలా ఉంటుందో చూడాలి.
అబ్బా పుల్లగా ఉందా ఇప్పుడు అనమాట. మా ఇంట్లో ఉగాది పచ్చడి అయితే అసలు తినరు అనమాట, అందుకే అదైతే చేయలేదా, అందుకే మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేశారనమాట. ఇదిగో మెత్తగా తురుము అయితే పెట్టేశాను. మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది కదా, కొన్ని అయితే వేస్తూ ఉంటాను. ఒక పక్క అంటే చికెన్ చెయ్యికి తాలకే నేను ఇక్కడ మామూలుగా అంటే టేబుల్ పలావ్ అయితే కాదు, మామూలుగా పలావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది మొత్తం అయిపోయిన తర్వాత మాత్రమే అప్పుడు చికెన్ అయితే వండుతాను.
ఉగాదికి పూజ అయితే చేస్తారు కదా, ఈ చికెను అలాంటివి ఏదో చేసుకోకూడదు అనుకుంటారు కదా. ఇక పిల్లలైతే మూడు నెలలు పైన అవుతుందన్నమాట మేము చికెన్ వండి. అందుకోసం పిల్లలు ఈరోజు అడిగారు. అలాగే చాలా వరకు అయితే చికెన్ అయితే తినటం అయితే స్టార్ట్ చేశారు. అలాగే మనం చికెన్ కర్రీ చేయాలంటే ఎక్కువ శాతం బాగా ఉడికించుకొని అప్పుడు మాత్రమే మనం వండుకోవాలన్నమాట. చికెను బాగా బాయిల్ చేసుకున్న చికెను కర్రీ అయితే చేసుకోవాలి. అలా చేసుకొని తినొచ్చని ఇక అందరూ చెప్తూ అందరూ తింటున్నారనమాట నెల నుంచే. ఇక ఈరోజు ఇక పిల్లలు అడిగారు కదా, అందుకోసం ఇక చేస్తున్నాను. అందులో సండే, అలాగే ఇక పూజ అయిపోయిన తర్వాత ఈ చికెను, అలాగే చికెన్ చేసామంటే ఇక ఖచ్చితంగా బిర్యానీ కానీ పలావ్ కానీ చేయాలి కదా. ఇక వెజిటేబుల్ వేసి అయితే వెజిటేబుల్ పలావ్ బాగుంటుంది, అలాగే కొబ్బరి పాలు వేసి పలావ్ బాగుంటుంది. ఇక బిర్యానీ అయితే చేయట్లేదు అనమాట. సపరేట్గా బిర్యానీ చేసినా మళ్ళీ సపరేట్గా కూర అయితే వండాలి. ఇక ఎందుకులే ఇవన్నీ అసలే తినకూడదు అని అంటున్నారు. ఈరోజు ఫస్ట్ టైం కదా తినటం, అందుకని నా సపరేట్గా నేను ఈ బాస్మతి బియ్యంతో నేను మామూలుగా సపరేట్గా పలావ్ అయితే చేస్తున్నాను. ఇంకో పక్క అయితే ఇదిగోండి మామిడికాయ తురిమి పెట్టుకున్నాను కదా, ఎక్కడైతే అదైతే నేను మామిడికాయ పులిహోరకి అక్కడ రెడీ చేసుకుంటున్నాను. ఇంకో పక్క అయితే ఈ పలావ్ కోసం అయితే చేస్తున్నాను. అంటే అది నేను చికెన్ వేసి చేయట్లేదు కదా, అందుకని ఈ ఎలాగో ఇక ఈ ప్రసాదం కోసం రెడీ చేసుకుంటున్నాను కదా, ఇక అందుకని అది కూడా చేసేస్తే ఒక పని అయిపోతుంది. అలాగే ఇక పూజ మొత్తం అయిపోయిన తర్వాత ప్రసాదం తినేసి అప్పుడు మాత్రం చికెన్ కర్రీ అయితే వండుకోవచ్చులే. ఒకేసారి ఈ పలావ్ కూడా వండేస్తే మనకి త్వరగా పని అయిపోతుంది, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా. ఇప్పటికే పన్నెండు కావస్తుంది అనమాట. పన్నెండు లోపే పూజ చేయాలనుకున్నాను. అసలు నార్మల్ టైంలో అయితే పని అయితే త్వరగా నాకు ఎనిమిది గంటలకల్లా అన్నం కూరలు అయితే అయిపోతాయి. ఇక పండగలప్పుడైతే ఇక ఈ పూజలు, గుమ్మాలు పూజించుకోవటం, మామిడి తోరణాలు, ముగ్గులు వేసుకోవటం ఇదే సరిపోతుంది కదా, అందుకు లేట్ అవుతుంది అనమాట. ఆ విడి టైంలో అయితే మనం అంత వర్క్ అయితే చేయం కదా. అలాగే ఇక్కడైతే ఇదిగండి ఈ ప్రాసెస్ మొత్తం అయితే నేను చూపించట్లేదు అనమాట. అంటే ఈ కూరలు ఎలా చేసేది, పులిహోర ఆ పేస్టు, అంటే పులిహోర కదా, ఈ మామిడికాయ పులిహోర చేస్తున్నాను కదా ఆ పేస్ట్, ఇవన్నీ అంటే అవన్నీ రెడీ చేసుకునేది అయితే చూపించట్లేదు, వీడియో లెంత్ ఎక్కువైపోద్ది అనమాట. మీరు కూడా చూడాలంటే బోర్ కొట్టిద్ది. అందుకని ఇక నేను ఇవన్నీ చేస్తున్నాను కదా, అందుకని ఈ చేసేది మాత్రం ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఇక ఈ ప్రాసెస్ మొత్తం చేసామనుకోండి చాలా లెంత్ అయిపోతుంది అనమాట వీడియో. ఇక్కడైతే ఇదిగండి ఒక పక్క అయితే నేను ఆ మామిడికాయ మొత్తం తురిమి పెట్టుకున్నాను కదా, కొద్దిగా ఆయిల్ అలాగే తాలింపు గింజలు అంటే ఆవాలు ఖచ్చితంగా ఉండాలి కదా పులిహోర అంటే, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా పసుపు అయితే వేసుకొని అలాగే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ మామిడికాయ తురుము అయితే అందులో వేసేసి కొద్దిగా సేపు బాగా ఫ్రై అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. అన్నం నేను ముందుగానే వండి పెట్టుకున్నాను కదా, ఆ అన్నంలో వేసి అన్నంలో వేసి అదైతే పులిహోర కోసం మామిడికాయ పులిహోర అయితే కలపాలి. ఇదిగండి ఇంకో పక్క అయితే ఇక్కడ పలావ్ అయితే చేస్తున్నాను కదా, దాని ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అలాగే ఈ పలావ్లో వేసే దినుసులు ఉంటాయి కదా, అవి అయితే ఎక్కువైతే వేయలేదులేండి, అవి కొద్దిగా వేసేసి అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వెరగా వేగిన తర్వాత టమాటాలు టమాటాలు వేగిన తర్వాత ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఉంచిన తర్వాత మళ్ళీ కొంచెం పెరుగు అయితే వేసాను. పెరుగు వేయటంతో కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. పెరుగు వేయకపోయినా కూడా బాగానే ఉంటుందిలేండి. ఇక పెరుగు వేసిన తర్వాత జస్ట్ కొద్దిగా సేపు అలా తిప్పేసి ఇక కొన్ని వాటర్ అంటే నేను ఒకటిన్నర గ్లాసు బియ్యం వేసుకున్నాను, రెండున్నర గ్లాసు నీళ్ళైతే పోసుకున్నాను అనమాట. ఒకటిన్నరకి మూడు గ్లాసులు అయితే పొయ్యాలి, కానీ బాస్మతి బియ్యం నానబెట్టుకున్నాను కదా, అన్నం మెత్తంగా లేకుండా పొడి పొడిగా రావాలంటే ఒకటిన్నర కే ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి రెండున్నర గ్లాసు నీళ్ళు కానీ పోస్తే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అనమాట. పుల్లలు పుల్లలుగా అన్నం పలావ్ అయితే బిర్యానీ కూడా అలాగే వేసుకోవచ్చు అనమాట. అదే అదే మనం ఇంట్లో డైలీ తినే బియ్యం అయితే గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. అవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి అందుకే బాస్మతి బియ్యం అయితే కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి, నీళ్లు తగ్గించే పొయ్యాలి, అప్పుడే రైస్ బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే ఇదిగోండి పులిహోర కోసం సపరేట్గా అన్నం వండి పెట్టాను కదా. ఇప్పుడైతే ఇదిగోండి ఈ మామిడికాయ తురుము అయితే నేను బాగా తాలింపులో ఫ్రై చేసుకున్నది అయితే ఇప్పుడు ఈ అన్నంలో వేసేసి ఇలా ఫస్ట్ గెంటితోటి అయితే కలుపుకున్నాను. తర్వాత ఖచ్చితంగా పులిహోర కలపాలంటే చేతితోటి కలిపితేనే ముద్దలు ముద్దలుగా లేకుండా బాగా కలిసిపోతుంది, పొడి పొడిగా చాలా బాగా అయితే వచ్చింది. ఉప్పు కూడా నేను అంటే ప్రసాదం కదా దేవుడికి పెడుతున్నాం కాబట్టి ఉప్పు అనేది చెక్ చేసుకోకూడదు, కానీ నేను ఏంటంటే ఆ ఉరా మార్గ అయితే వేసాను, కరెక్ట్గా అయితే సరిపోయింది అనమాట. ఉప్పు కసింగా లేదు, అలానే తక్కువైతే లేదనమాట. చాలా పొడి పొడిగా చాలా బాగా కుదిరింది. ఫస్ట్ ఈ సంవత్సరం వచ్చిన మామిడికాయతోటి ఇలా పులిహోర అయితే చేశాను అనమాట. ప్రసాదం కోసం ఒక గిన్నెలో అయితే అలా కొంచెం తీసి పెట్టేశాను. ఇదిగండి ఇక్కడైతే నేను ఈ పలావ్ కోసం నీళ్ళైతే పోసాను కదా, పైన అయితే నీళ్ళైతే ఎగిరిపోయినాయి. ఇక ఇక్కడైతే ఇదిగండి ఒకసారి అయితే ఇలా చెక్ చేసి ఇక స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేస్తాను. ఈలోపు నేను పూజ చేసుకునే లోపు ఆ నిమ్మంతా పీల్చుకొని ఆ పలావ్ కూడా రెడీ అవుతుందనమాట. అందుకే నేను ముందుగా చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ నేను చేస్తూ ఉన్నాను కదా. ఒక పక్క అయితే మా హర్షి పాప అయితే చూడండి, ఇక్కడ నైట్ పెట్టిన పూలన్నీ తీసేసి ఇంక కొత్తగా ఫ్రెష్గా అంటే ఈరోజు పూసిన పూలు అయితే పెడుతుందనమాట. అసలు పూజ చేయటం అంటే హర్షితకి చాలా ఇష్టం. కానీ తనతోటి అయితే దీపం అయితే వెలిగించను, కానీ పూలు పెట్టే ప్రాసెస్ అయితే హర్షిత చేసేసింది అనమాట. అందుకే నాకు సింపుల్గా నేను పులిహోర రెడీ చేసుకుని వచ్చేసరికి హర్షిత అయితే ఇక్కడ మొత్తం క్లీనింగ్ చేసేసి పూలు కూడా పెట్టి రెడీగా చేసింది అనమాట. ఇక నేను దీపం వెలిగించేసి హారతి అయితే ఇచ్చాను. ఇక పులిహోర చేశాను కదా, మామిడికాయ పులిహోర, ఆ దేవుడికి అయితే పెట్టేసి ఇలా హారతి ఇచ్చేసి దండం అయితే పెట్టుకున్నాను. ఇలా మా పూజ అయితే ఇలా సింపుల్గా ఈ ఉగాదికి అయితే ఇలా చేసుకున్నాము. ఉగాది రోజు ఉగాది పచ్చడి అయితే చేస్తారు కదా, మా ఇంట్లో అయితే అస్సలు తినరు అనమాట. కొంచెమైనా చేసి ఇక్కడ పటాల దగ్గర అయినా పెడదాము అనుకున్నాను, కానీ అస్సలు తినరు. ఇక చేసి కూడా వేస్టే. అందుకే నేను పులిహోర అంటే మామిడికాయ పులిహోర అయితే చేశాను కదా, అదైతే తింటారనమాట ఆ పిల్లలు. అందుకోసం ఇక నాది ఒక్కటే చేశాను. ఇక నాకు టెంపుల్ అయితే పెట్టారు, అంటే ఉగాది పచ్చడి, కానీ అక్కడికైతే వెళ్ళలేదు. ఇక నా హర్షి పాప అక్కడే తినేసి వచ్చిందంట. ఇక నీకు ఇంట్లో తినేవాళ్ళు ఎవరు లేరని నేను చేయలేదు. ఫైనల్గా ఇక నా హారతి అయిపోయింది కదా, ఇక నా హర్షి పాపకు కూడా ఇలా కళ్ళద్దుకోవాలి, ఇలా హారతి అయితే ఇలా తీసుకోవాలని చూపిస్తాను. ఇక పూజల గురించి అయితే హర్షితకైతే చెప్పక్కర్లేదనమాట, చాలా ఇష్టం తనకి.
పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అంటే ఇదిగో ఇక్కడైతే మామూలు పలావ్, అంటే బిర్యానీ అయితే కాదు, చికెన్ వేస్ట్ చేస్తారు కదా ఆ బిర్యానీ అయితే కాదు. అలాగే ఇక్కడైతే చికెన్ కూడా చేసేసాను. ఇక నా చాలా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి కదా చికెన్ కర్రీ చేసే ప్రాసెస్, అందుకని వీడియో అయితే ఫుల్ వీడియో అయితే తీయలేదనమాట. అంటే ఇప్పటికే లేట్ అయిపోతుంది, వీడియో తీసుకుంటా ఉంటే లేట్ అయిపోద్ది అనమాట. పిల్లలు అయితే ఆకలి అంటున్నారు. ఇక పూజ అయిపోయిన తర్వాత వాళ్ళకైతే మామిడికాయ పులిహోర అయితే పెట్టేశాను. చాలా బాగుంటుంది కదా, వన్ ఇయర్కి ఒకసారి వచ్చే మామిడికాయలతోటి ఫస్ట్ టైం నేను ఈ ఉగాది రోజైతే మామిడికాయ పులిహోర అయితే చేశాను. ఎందుకంటే నా చికెన్ కర్రీ కూడా అయిపోవచ్చింది అనమాట, అంటే ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపే ఆపేయాలి. ఈరోజు ఉగాది స్పెషల్గా మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఐటమ్స్ అయితే చేశాను. ఆల్మోస్ట్ ముందుగానే చెప్పేసాను, ఒకసారి అయితే దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. అండ్ ఇప్పుడే చికెన్ కర్రీ అయితే బాగా గ్రేవీ లాగా ఇలా అయితే చేశాను అనమాట. ఇలా చేస్తే ఏంటంటే పిల్లలకు కూడా బాగా ఇష్టం ఇష్టంగా ఉంటుంది, తినాలన్నా కూడా రైస్ అయితే కలుస్తుంది అనమాట, రైస్లోకి కలుస్తుంది. అందుకోసం వేపు ఫ్రై లాగా కాకుండా ఇలా గ్రేవీగా అయితే చేశాను. కూర కూడా అయిపోయింది, స్టవ్ కూడా ఆపేస్తున్నాను. అలాగే వేడి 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 చికెన్ కర్రీ, అలాగే ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ వేయలేదు, ఇందులో చికెన్ అయితే వేయలేదు. పలావ్ అయితే చేశాను బాస్మతి బియ్యంతో. డిమార్ట్లో మొన్న అయితే తీసుకొచ్చారనమాట. ఇంత మటుకు వీడియో చేయటానికే అంటే ఈరోజు డిమార్ట్ వీడియో పెట్టాను కదా, అప్పుడైతే ఒక కేజీ ఈ బాస్మతి బియ్యం అయితే తెచ్చాను. ఈ ఉగాది రోజు ఇలా పలావ్ చేద్దామని. చాలా బాగా వచ్చింది, చాలా పొడి పొడిగా కూడా ఉంది. నీళ్ళు అనేవి ఇందులో ఎసురు అంటారు కదా, అది కరెక్ట్గా కానీ పోసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇక్కడైతే అంటే ఇదే తినేసి వండాలంటే అవ్వదు కదా, పక్కన పొడి అన్నం కూడా వండాలన్నమాట. పులిహోరకి మామూలుగా అన్నం ఈ రెండు ఒకేసారి కలిపెట్టేసాను అనమాట. ముందు దేవుడికి అయితే మామిడికాయ పులిహోర చేసేసి మిగతా అన్నం అయితే ఇలా పెట్టేసాను. ఇప్పుడైతే మొత్తానికి వంట మొత్తం అయిపోయింది. వంట మొత్తం అయిపోయేసరికి ఒకసారి అయితే గ్యాస్ స్టవ్ అయితే చూడండి, అంతే కదా. ఇలా నాకు మూడు బర్నర్ల స్టవ్ ఉండటం వల్ల త్వరగా వంట వంట పని అయిపోయిందనమాట. మొత్తానికి వంట పని అయితే అయిపోయింది. ఇక నా అన్నం అయితే తినాలి కదా. ఈ ఉగాది స్పెషల్గా మా ఇంట్లో ఇక్కడ పలావ్, అలాగే చికెను, పొడన్నం ఇవైతే చేస్తాను అనమాట. ఇక పూజ కూడా అయిపోయింది కదా. ఇప్పటికే టైము ఒంటి గంట అయితే అయింది. పండగలు అంటే చాలు మనకి పనులు అయితే లేట్ అయిపోతాయి. ఇక రేపు అయితే రంజాను, ఇక రేపు అయితే రంజాన్ బాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటారు. ఈ రోజైతే ఉగాది పండక్కి మా ఇంట్లో ఇలా సింపుల్గా ఈ స్పెషల్ అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే అన్నం అయితే తినాలి.
సింపుల్గా అలాగే టేస్టీగా పొడి పొడిలాడుతూ తక్కువ మసాలాతోటి ఇలా సింపుల్గా ఈ ఉగాది స్పెషల్గా మా ఇంట్లో ఒక మూడు నెలల తర్వాత ఈ చికెన్ కర్రీ అలాగే ఈ పలావ్ అయితే చేశాను. ఇక ఇందుట్లోకి చికెన్ కర్రీ పలావ్ అంటేనే ఖచ్చితంగా ఇందులోకి ఉల్లిపాయలు ఉంటేనే బాగుంటుంది. అలాగే నిమ్మకాయ నిమ్మకాయ అంటే నాకు అంతగా నచ్చదు. ఇక ఉల్లిపాయ అయితే బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా పొడి పొడిలాడుతూ చికెన్ కర్రీ పలావ్ చాలా బాగా అయితే ఉందన్నమాట.
పండగలప్పుడు నార్మల్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడే అసలు ఎనిమిది గంటలకల్లా అన్నం కూరలు అయితే వండేస్తాము. ఇక పండగ వచ్చిందంటే పూజా కార్యక్రమం, ఇక ముగ్గులు, ఇల్లులు క్లీనింగ్ ఇదంతా పని ఉంటుంది కాబట్టి అందుకోసం లేట్ అయ్యిద్ది. అదే నార్మల్ టైంలో అయితే అదే ఉండదు కదా, వెజిటేబుల్ కర్రీ కర్రీలే కాబట్టి త్వరగా అయితే చేసేస్తాం అనమాట. అసలు రోజు నాకు ఎనిమిది గంటలకల్లా పని మొత్తం అయిపోయేది. అలాంటిది ఈ రోజైతే ఒంటి గంట అయితే అయ్యింది. ఎన్ని రోజుల తర్వాత అయితే చికెన్ అయితే తింటున్నాను అనమాట. తినేటప్పుడు వీడియో తీయటం అయితే అంత ఇష్టం ఉండదు. తినిన తర్వాత అయితే మొత్తం అన్నం తినిన తర్వాత అయితే కలుద్దాము. హాయ్ అండి, ఇప్పుడైతే అన్నం తినేసాను అనమాట. కూర అలాగే పలావు, వెజిటేబుల్ అయితే ఏం వేయలేదు, చికెన్ కూడా వేయలేదు, చాలా బాగా వచ్చిందనమాట.
టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇన్ని రోజుల తర్వాత చికెన్ అయితే తిన్నాం అనమాట. అది కూడా భయ భయంగా అయితే ఉంది మొత్తానికి. ఇప్పుడైతే సాయంత్రానికి కొంచెం పొడన్నం ఉంది, అలాగే కూర కొంచెం ఉంది, ఈ పలావ్ చేశాను కదా అదైతే కాస్త అయితే ఉంది. ఇంతటితోటి అయ్యిందా పని, ఇంకా చాలా పని ఉంది. స్టిచ్చింగ్ కూడా ఇంకా అంటే పని అయితే వంట వంట చేసిన గిన్నెలు అయితే అందులో కూరలు ఉన్నాయి కాబట్టి పళ్ళెలు అయితే ఉన్నాయి, అవైతే కడగాలి. ఉదయమే ఒక ట్రబ్ అంట్లు అయితే కడిగాను అనమాట. ఇక కొన్ని ప్లేట్లు అయితే ఉన్నాయి, అవి కూడా కడగాలి. అలాగే ఇక్కడ ఇందాకలా గ్యాస్ స్టవ్ మీద ఇవన్నీ తీసేసాను కదా, అన్నం తినిన తర్వాత ఇవి ఇది లోపు చల్లారిపోయింది అనమాట. ఇప్పుడైతే అదంతా ఎండిపోకముందే క్లీనింగ్ అయితే చెయ్యాలి.
అన్నం తినేసిన తర్వాత ఇదిగండి నా గ్యాస్ స్టవ్ అయితే నేను ముందు అన్నం తినక ముందు అయితే తోడవలేదనమాట. వేడిగా ఉంటుంది అప్పుడు, కొద్దిగా కూడా వాటర్ అయితే పడకూడదు అనమాట. ఇదంతా గ్లా అంటే స్టీల్ది కాదు కదా, గ్లాస్ కదా, అందుకని కొద్దిగా నీళ్ళు కూడా పడకూడదు. ఆ వేడి మీద తుడిసి తుడిసినా కూడా మన చేతులు అయితే కాలుతాయి అనమాట. అందుకే కాసేపు అది హీట్ తగ్గిన తర్వాత అప్పుడు మాత్రం మనం క్లీన్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే చూ చూసారా, ఎప్పుడైనా మన కిచెన్లో ఖచ్చితంగా మనం ఒకటైతే చూసుకోవాలన్నమాట. గ్యాస్ నీట్గా ఉంటేనే మన కిచెన్ అందంగా నీట్గా ఉంటుందన్నమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.